పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి నాలుగో రోజు కూడా ఆ నరసింహావతారం అంటే ప్రహ్లాదుని చరిత్ర విందాం. ఏం చెప్పారు? భటులను తీసుకువెళ్ళమన్నాడు నిన్న. వాళ్ళు తీసుకెళ్లారు, రకరకాల శిక్షలు వేశారు. అయినా సరే విష్ణుమూర్తి నిరంతరము ఆయనని ధ్యాసలో ఉంచుకున్న వాడిని కాపాడుతానని ఆయన అభయం ఇచ్చాడు కాబట్టి అలాగే ప్రహ్లాదుడిని అన్ని ఆపదల నుంచి కాపాడాడు. అప్పుడు భటులకు విసుగొచ్చింది. అరే వీడు చావలేదు, కనీసం అమ్మా అయ్యా అని కూడా అంటలేదే అని ఇహ ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు తీసుకువెళ్ళి అక్కడ తీసుకుపోయి జరిగిన వృత్తాంతం అంతా చెప్పారు. మేమేం చేయలేకపోతున్నాము అన్నారు. తమ నిస్సహాయతను ప్రకటించారు. అక్కడ హిరణ్యకశిపుడు వారి మాటలు విన్నాడు. చాలా కోపం పెరిగిపోయింది ఆయనకి. అరే నన్ను ఈ ముల్లోకాల్లో ఎదిరించేవాడే లేడే, మరి ఏమిటి వీడిట్ట పెట్టరైపోతున్నాడు అని గద్దించాడు. ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు. జంకు గొంకు లేని ప్రహ్లాదుడు సమాధానమిస్తూ, తండ్రి, సృష్టి స్థితి లయాదులు ఎవనయందు జరుగుతున్నాయో, ఈ జీవరాశులలో ఎవరు ప్రతిబింబించి చైతన్యం ఇస్తూ ఉన్నారో అట్టి విష్ణుమూర్తి నన్ను రక్షిస్తున్నాడు. నిన్ను చూచి కానీ నీ భటులను చూచి కానీ భయపడటం లేదు ఆయన. అందరము ఆ సర్వేశ్వరునికి భయపడాలి. నీవు ఎంతోమంది రాజులను గెలిచావు అని గొప్పలు చెప్పుకుంటున్నావు, కానీ నీ అంతఃశత్రువులైనటువంటి అరిషట్ వర్గాలంటామే ఆరు శత్రువుల గుంపు, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యాలను వీటిని నువ్వు జయించలేకపోయావు. శక్తి స్వరూపుడు సర్వజ్ఞుడైన ఆ విష్ణుమూర్తి సర్వవ్యాపకుడై అదృశ్య రూపంలో ఉన్నాడు. అట్టి వాణిని నీవు గుర్తించలేకపోతున్నావు. గుర్తించలేక ఏం చేస్తున్నావు అంటే విర్రవీగుతున్నావు అని ప్రహ్లాదుడు వేదాంత ధోరణిలో తండ్రికి సమాధానం చెప్పాడు. ఈ పలుకులు విన్నాడు ఆ బాలుడి నోటి నుంచి రాగానే ఇంకా త్రోక తొక్కిన తాసులాగా రౌద్రాకారం ధరించాడు. ఏంట్రా నోటికి వచ్చినట్టు పేలుతున్నావు? ఇదిగో ఈ స్తంభానందు ఉన్నాడా ఏమిటి? హరిని చూపించగలవా అన్నాడు. లేనిసో ఈ గదతో నీ సరస్సును 1000 ముక్కలు చేస్తాను అన్నాడు. ఇక ఆ మాటలు విన్నటువంటి బాలుడు భయపడాలి వాస్తవంగా, కానీ భయపడలా. సతతము సర్వకాల సర్వావస్థల యందు హరినామ స్మరణ తప్పితే ఇంకోటి లేని వాడికి భయం ఎక్కడుంటుంది? కాబట్టి త్రికరణ శుద్ధిగా భగవంతుడు నమ్మినవాడు కాబట్టి ఏ భయం పడకుండా అలాగే సూక్ష్మాతి సూక్ష్మమైన అణువులో ఉన్నాడు భగవంతుడు, అంతటా ఉన్నాడు అన్నవాడు ఈ స్తంభంలో ఎందుకు ఉండడు? ఉంటాడు, ఉన్నాడు అని చెప్పాడు. ఎందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన నందందే కలడు దానవాగ్రణి వింటే అని చెప్పాడు. ప్రహ్లాదుడు తండ్రికి వచ్చిన సందేహాన్ని వివరించి చెప్పు చూస్తే వాడికి ఇంకా కోపం వచ్చింది హిరణ్యకశిపుడికి. తటాలును సింహాసనం నుంచి లేచాడు. ఒక్క గద తీసుకున్నాడు. ఆ స్తంభాన్ని ఒకటే ఒక్కటి వేటేశాడు. అంతే, భయంకర రూపంలో నరసింహమూర్తి ప్రత్యక్షమయ్యాడు. మృగము కాదు, మనిషి కాదు, ఈ రూపం అసలు ఎవరు అనుకుంటున్నాడు. సంభ్రమాచార్యాలు చెందాడు హిరణ్యకశిపుడు. ఆలోచిస్తున్నాడు, ఇంతవరకు ఎప్పుడు అలాంటి రూపం చూడలా. అన్ని లోకాలు జయించాడు, అయినా ఎక్కడా కనపడలే ఇలాంటి రూపం. ఆ ఉగ్ర రూపాన్ని చూశాడు. అది భయంకరమైన గర్జన చేస్తూ హిరణ్యకశిపుడి దగ్గరికి సమీపిస్తోంది. ఆయనకి ఆ ఉగ్ర రూపాన్ని చూసిన తర్వాత భయమేసింది. అటు ఇటు పరిగెత్తుతున్నాడు తప్పించుకోవటానికి. తటాలును అతన్ని పట్టుకున్నాడు, తన తొడలపై పెట్టుకున్నాడు. పదునైన చేతిగోళ్లతో హిరణ్యకశిపుడి ఉదరాన్ని చీల్చాడు. ఆ కడుపులో ఉన్న పేగుల్ని తీశాడు, హారంలాగా వేసుకున్నాడు. సింహం లేడిని పట్టుకుని చీల్చి దాని రుధిరం తాగినట్టుగా నరసింహమూర్తి ఆ ప్రహ్లాదుడి తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడి రుధిరాన్ని తాగాడు. అయితే ఈ దృశ్యాన్నంతా చూస్తున్నటువంటి ప్రహ్లాదుడు ఏమీ చింతించలేదు, భయపడలేదు. అలా మందస్మిత ముఖారవిందంతో తన ముకుళిత హస్తాలతో ఆ తేజోమూర్తికి నమస్కరిస్తూ అబ్బాహా, నా జీవితం ధన్యమైంది అనుకున్నాడు. బ్రహ్మాది దేవతలకు కూడా ప్రసాదించని ఈ అనుగ్రహం వలన నేను పావనున్నయ్యాను కదా, నా జీవితం ధన్యమైంది అనుకున్నాడు. ఈ శరీరంతో కూడిన సుఖభోగాలు అక్కర్లేదు. క్షణభంగురమైన ఈ దేహము కామ క్రోధ ద్వేష మద మోహ మాత్సర్యాలకు గురి అయినటువంటి అనేక దుఃఖాలని అనుభవిస్తూ ఉంటుంది. ఇది నాకు నీ కరుణా కటాక్షం తప్ప ఇంక ఏమీ అక్కర్లేదు. నిన్ను నిరంతరం నీ పాదసేవ చేయటానికి ఈ శరీరాన్ని ఉపయోగించుకో అని ప్రార్థించాడు నరసింహమూర్తిని ప్రహ్లాదుడు. నిజమైన భక్తుడికి విషయవాసనలు ఉండవు. దృష్టి మరల్చక ఎల్లప్పుడూ భగవంతుని అందే మనస్సుని నిలుపుతాడు. అలా ప్రహ్లాదుడు నిలిపాడు. నామస్మరణ చేసుకుంటూ నిత్యానందుడై ఉన్నాడు. అందువలన తన సమక్షంలో తండ్రి ఉదరాన్ని నరసింహమూర్తి చీల్చి రుధిరాన్ని తాగి అట్టహాసంగా పేగులు మెడలో వేసుకున్నా కించిన్ మాత్రము భయపడలేదు. అంటే ఆ నరసింహమూర్తి యొక్క తేజస్సును చూచి ఆనందించుటలో నిమగ్నమయ్యాడు అనమాట. అంటే పరతత్వాన్ని ఎరిగిన వాడు ఎవడైనా ఇలాగే ఉంటాడు.
దివ్యావతారుడైన నరసింహమూర్తి బాలుని నిర్మల నిశ్చల భక్తికి మిగుల సంతసిస్తూ నీవు కోరిన వరాలు ఇస్తాను, కోరుకో అన్నాడు. కానీ ప్రహ్లాదుడు సిరి సంపదలు కానీ రాజ్య పరిపాలన కానీ కావాలని కోరుకోలేదు. ఏ కోరికలైతే మానవ జీవితాన్ని చిందరవందర చేసి తుదకు పాపకృత్యాలకు దోహదం చేస్తాయో అట్టి కోరికలను లేకుండా చేసి ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించమని కోరాడు ప్రహ్లాదుడు నరసింహమూర్తిని. ఇలాంటి మహాభక్తులు ఏ రకంగా కోరారో కనీసం ఆ రకంగా కోరటమైనా మనం నేర్చుకోవాలి. ఈ భౌతికమైన వాంఛలు మనం కోరకూడదు అని ప్రహ్లాదుని కథ మనకు చెబుతోంది. కానీ శ్రీహరి అతని కోరికను తిరస్కరించాడు. కొంతకాలం ధర్మయుక్తంగా రాజ్యపాలన చేయి, తరువాత నీవు నా పదాల దగ్గరికి వస్తావు, అప్పుడు తీసుకుంటాను అని అభయం ఇచ్చాడు. శ్రీహరి ఆజ్ఞను అనుసరించి తండ్రికి శ్రాద్ధ కర్మలు చేశాడు. పరమేశ్వరుని అభీష్టము మేరకు రాజ్యాభిషిక్తుడయ్యాడు. పెక్కేళ్లు రాజ్యపాలన చేశాడు. అతని కుమారుడు విరోచనుడు రాజ్య పరిపాలన కొంతకాలం చేసిన తరువాత విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి బహుకాలము రాజ్యపాలన చేసి శాశ్వత కీర్తి పొందాడు బలిచక్రవర్తి. బ్రహ్మ హిరణ్యకశిపునకు ఇచ్చిన వరములు మనసులో పెట్టుకుని విష్ణుమూర్తి నరసింహావతారం ఎత్తి అతనిని క్రింద పడనీయకుండా తొడల మీద ఉంచుకుని సంధ్యా సమయంలో హిరణ్యకశిపుని పొట్ట చీల్చి చంపాడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని గురించి నిరంతరము భక్తితో నామస్మరణ చేసినందున పావనుడై రాజుగా అతను దీర్ఘకాలము రాజ్య పరిపాలన చేసినప్పటికీ భక్తుడుగా మాత్రమే అతని కీర్తి శాశ్వతంగా చరిత్ర పుటలలోకి ఎక్కింది. కాబట్టి ధనము హోదా కంటే ధర్మము దైవభక్తి చాలా ముఖ్యము. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడు ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు నేను నన్నే సృష్టించుకుని ఉంటాను. అదేవిధంగా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే సాధుజనులను రక్షించటానికి, దుర్మార్గులను శిక్షించటానికి, ధర్మోద్ధరణ కొరకు భగవంతుడు అవతరిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపాడు కదా. అలా ఆయన ఈ భక్తుడిని రక్షించటానికి నరసింహావతారం ఎత్తాడు. బ్రహ్మ ఇచ్చిన వరము తప్పకుండా ఆ వరానికి నిబద్ధుడై ఆయన నరసింహావతారం దాల్చాడు. కాబట్టి మనస వాచ కర్మణ, మన కర్మలను మనం ఆచరిస్తూ నిష్కామంగా భగవంతుని యందు మన బుద్ధిని మనస్సుని రెండిటిని లగ్నం చేసి మనం మన జీవితాన్ని కొనసాగిస్తే ఆ పరమాత్మ పాదాల చెంతకు మనం చేరుతామని ప్రహ్లాదుని కథ లేక నరసింహావతారము మనకి సందేశాన్ని ఇస్తోంది. స్వస్తి.